ఛానల్లోకి స్వాగతం. సెప్టెంబర్ ఏడవ తేదీన వస్తున్నటువంటి వినాయక చవితి తర్వాత వృషభ రాశి వారి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి వస్తారు. మీ జీవితం ఊహించని మలుపు తిరుగుతుంది. అయితే వినాయక చవితి తర్వాత వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారి జీవితంలోకి వచ్చేటటువంటి ఆ వ్యక్తి ఎవరు, వారి మూలంగా వీరి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవది. ఇది రాశి చక్రం యొక్క ముప్పై నుండి అరవై డిగ్రీలను కలిగి ఉంటుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల కింద జన్మించిన వారు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే కనుక సహనం అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కోపం వస్తే మాత్రం తగ్గటం చాలా కష్టం. అలాగే ఫలితాల కోసం ఎంతకాలమైనా ఎదురుచూస్తారు. ప్రేమానురాగాలు అధికంగా కలిగి ఉంటారు. బంధు ప్రీతి కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అయితే సెప్టెంబర్ ఏడవ తేదీన వస్తున్నటువంటి వినాయక చవితి తర్వాత గ్రహస్థితిలో మార్పులు అనేవి ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంపై కూడా అనేక రకాలుగా ప్రభావాన్ని చూపించబోతున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితం ఊహించని మలుపు తిరుగుతుందనే చెప్పుకోవాలి. మీ జీవితంలోకి నూతన వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ జీవితంలోకి వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. వారి మూలంగా మీ యొక్క జీవితంలో మీరు ఊహించని మలుపును ఎదుర్కోబోతున్నారు. ఆ మలుపు కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అంటే అది మీ యొక్క కెరియర్కి సంబంధించింది కావచ్చు, మీ యొక్క ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, వ్యాపారానికి సంబంధించింది కావచ్చు, మీ చదువుకు సంబంధించింది కావచ్చు. మీరు చేస్తున్న ఏ పనైనా సరే, ఈ అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నా సరే, వారి యొక్క గైడెన్స్తో ఒక ఊహించని మలుపునైతే మీ యొక్క జీవితంలో మీరు పొందుకునే సూచన అయితే కనిపిస్తుంది. అయితే మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా సరే కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అలాగే మీరు అనుభవజ్ఞుల సలహా పాటిస్తూ ముందుకు సాగినట్లయితే మీ యొక్క జీవితం అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తుంది. కాబట్టి వృషభ రాశివారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే మీ యొక్క జీవితంలోకి వచ్చేటటువంటి ఆ వ్యక్తి మూలంగా మాత్రం మీకు శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా ఆచితూచి అడుగు వేయండి. అలాగే ఎవరైనా సరే మీ జీవితంలోకి వచ్చినటువంటి వ్యక్తి నూతన వ్యక్తి కాబట్టి, వారి గురించి మీకు పూర్తిగా అవగాహన లేదు కాబట్టి వారి వల్ల మీకు మేలు జరుగుతుంది అనే ఒక్క విషయాన్ని మాత్రమే మీరు మనసులో ఉంచుకుని వారు ఏం చెప్పినా దానికి తలాడేస్తూ దాన్ని అమలు చేయటం కాదు. ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా అది మీకు మేలు చేసేదిగా ఉంటుంది.
వ్యాపారంలో లాభాలు పెరిగే సూచన కనిపిస్తుంది. ఉద్యోగంలో మీరు సానుకూల మార్పులనైతే చూస్తారు. అలాగే ముఖ్యంగా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మీ యొక్క జీవితంలో ఊహించని మలుపు అనేది కనిపిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వారి పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా ఈ వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ఫలితాలు అధికంగా ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న ఒడిదొడుకులు, సమస్యలు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి శివారాధన చేయండి, ఖచ్చితంగా మేలు పొందుకుంటారు. ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సుల కోసం సోమవారం రోజు ఆ శివుడికి బిల్వపత్రాలతో అభిషేకం చేయించండి. ఈ విధంగా చేస్తే చక్కటి ఫలితం మీకు దక్కుతుంది. ఆ వినాయకుడి యొక్క అనుగ్రహం కోసం మీరు ఖచ్చితంగా గణపతిని ఆరాధించండి, శుభ ఫలితాలు పొందుకుంటారు. దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.